టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అయితే వరుసగా సభల్లో అటెండ్ అయితే ప్రజలను చైతన్యపరుస్తున్నారు. kadali ra అనే ఒక ప్రోగ్రాన్ని అయితే నిర్వహిస్తూ ఆ జిల్లాలు తిరుగుతూ అయితే kadali ra సభల్లో అయితే పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన విశాఖపట్నం నుంచి అరకులోయ వెళ్లాల్సి ఉంది. సో హెలికాప్టర్లో ఆయన విశాఖపట్నం నుంచి అరకులోయ బయలుదేరారు. అయితే హెలికాప్టర్ ఏటీసీ సూచించిన రూట్లో కాకుండా ఇతర రూట్లో వెళ్లడంతో అయితే ఏటీసీ అధికారులు అయితే హెలికాప్టర్ పైలట్ని అయితే అప్రమత్తం చేశారు. మీరు సరైన రూట్లో వెళ్ళడం లేదు, వెంటనే మీరు వెనక్కి రావాలని చెప్పేసి అయితే ఏటీసీ పైలట్కి అయితే సూచించింది. వెంటనే గుర్తించిన పైలట్ అయితే ఏటీసీ ఆదేశాల అనుసారం అయితే హెలికాప్టర్ను వెనక్కి తిప్పారు. వెనక్కి తిప్పిన తర్వాత మళ్ళీ తర్వాత ఏటీసీ అయితే ఒక సరైన మార్గాన్ని సూచించింది. ఆ మార్గంలోనే హెలికాప్టర్ను తీసుకెళ్లారు పైలట్. సో అక్కడ అరకు లోయలో అయితే హెలికాప్టర్ సురక్షితంగా దిగింది. చంద్రబాబు నాయుడు సభలో కూడా పాల్గొన్నారు. అయితే చంద్రబాబు నాయుడు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ రాంగ్ రూట్లో వెళ్తుందన్న వార్త సోషల్ మీడియాలో తీవ్రంగా వైరల్ అయింది. ఈ నేపథ్యంలోనే టీడీపీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ నేతలు కావచ్చు ఆందోళన వ్యక్తం చేశారు. రాంగ్ రూట్లో వెళ్ళడం ఏంటి, ఏటీసీతో మిస్కమ్యూనికేషన్ అవ్వడం ఏంటని చెప్పేసి కూడా మనకు ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే గందరగోళం అయితే ఏర్పడింది. ఆ తర్వాత ఏటీసీ సూచనతో అయితే పైలట్ అయితే సరైన రూట్లో వీళ్ళైతే హెలికాప్టర్ను సురక్షితంగా ల్యాండ్ చేశారు. సో ఇందుకు సంబంధించి అయితే కొంతసేపు అయితే మనకు కాస్త అంటే సమన్వయ లోపం, అంటే ఏటీసీకి పైలట్కి మధ్య సమన్వయ లోపంతో అయితే ఈ ఇబ్బంది ఏర్పడినట్లయితే మనకు తెలుస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.